Gajanana mandali Sudhanagar వారి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈ సంవత్సరం వచ్చేసి drugs, anti narcotics drugs, say no to drugs అనే కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 అని 3 టైప్స్ ఆఫ్ డ్రగ్స్ ఎలా యూజ్ చేస్తారు, దానివల్ల జరిగే నష్టాలు ఏందనేది ప్రజలకు తెలియాలనే అవగాహనతో ఈ విగ్రహాలు పెట్టడం జరిగింది. మొదటి 3 విగ్రహాలు డ్రగ్స్ స్టేజ్ లో ఒక తల్లి తన కొడుకు చేసే వింత ప్రవర్తనకు తనకు అర్థం కాక పోలీసు వాళ్ళకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తనని తీసుకొని వెళ్ళి రిహాబిలిటేషన్ సెంటర్ లో పెట్టి తనను మార్చిన తర్వాత వచ్చి దేవుని దగ్గర కూర్చొని భగవద్గీత చదివే అనే కాన్సెప్ట్ తోని విగ్రహం పెట్టినాం. మీరు చూసుకున్నట్టయితే విగ్రహం మీద కూడా గణపతి దేవుడు చేతిలో ఒక ఫ్లాగ్ ఉంటది, సే నో టు డ్రగ్స్ అని ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. ఈ కాన్సెప్ట్ మెయిన్ ఎందుకంటే పిల్లలు ఈ జనరేషన్ లో మొబైల్స్ కి, డ్రగ్స్ కి, మందుకు, మద్యానికి బానిస అయిపోతున్నారు. అది ఈ విధంగా వాళ్ళు కావద్దు అన్న ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. దయచేసి మా నూతన మా కమిటీ సభ్యుల తరఫున విజ్ఞప్తి ఏంటంటే, తల్లిదండ్రులు మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీరు గమనించాలి. మీరు జాబు పోయి వచ్చడం కాదు, రోజు నెల వారంలో ఒక రోజు వాళ్ళతో కేటాయించి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ నడకలను, వాళ్ళ నడవడికలను చూడాలి. చూసి వాళ్ళకు కొంచెం ఊకే ఫోన్ ఇవ్వడం కాకుండా బయటికి తీసుకెళ్లి గ్రౌండ్ కో పబ్లిక్ గార్డెన్ కో తీసుకెళ్లి వాళ్ళకు కొంచెం ఫిట్నెస్ పైన అవగాహన కల్పిస్తే ఈ మొబైల్స్ కి దూరం ఉంటారు. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే డ్రగ్స్ తీసుకోవద్దన్న కాన్సెప్ట్ తోని శ్రీ నూతన gajanana mandali సుధానగర్ ఆధ్వర్యంలో విగ్రహం పెట్టడం జరిగింది. ఈ విగ్రహాన్ని 4 నెలల కింద మేము తయారు చేపించడం జరిగింది. కమిటీ సభ్యులు అందరం కూర్చొని ఈ థీమ్ చేస్తే ఈసారి బాగుంటదని చేయడం. లాస్ట్ టైం సోల్జర్స్ గురించి చేయడం జరిగింది. అంతకుముందు రైతులకు, అంతకుముందు హెల్మెట్, అంతకుముందు కరోనా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా 7 సంవత్సరాల కాంచి విగ్రహాలు చేస్తున్నాం. సుధానగర్ అంటే కాన్సెప్ట్, కాన్సెప్ట్ అంటే సుధానగర్ అనే విధంగా మా ఏరియాకు విగ్రహాలు.